అన్యాయం జరుగుతూ వచ్చింది. మీకు అంటే ఏ రివర్ బేసిన్లో అయినా రివర్ వాటర్ షేరింగ్ కొన్ని అంశాల మీద డిసైడ్ అవుతుంది. Catchment area, drought prone area, population, cultivable area. A basis మీద చూసినా 2015లోనే తెలంగాణకి 551 టీఎంసీ, ఆంధ్రాకి 260 టీఎంసీ ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం డిమాండ్ చేయాల్సిందే. దాని బదులు ఉల్టాగా వీళ్ళు ఆనాడు 2015 నుంచి మొదలు పెట్టుకొని 2015, 2016, 2017, 2018, 2019లో ఆంధ్రాకి 512 టీఎంసీ, తెలంగాణకి 299 టీఎంసీ ఒప్పుకొని తెలంగాణకి చాలా తీవ్ర అన్యాయం, నష్టం చేసింది టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి తెలంగాణ ప్రజానికి అందరూ తెలవాలి. అదేవిధంగా 16వ KRMB meeting, Krishna river management board మీటింగ్లో 6 మే 22న ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వమే ఒప్పుకుంది. మినిట్స్లో రికార్డ్ అయింది. ఆ మినిట్స్ కూడా మీరు ఎవరన్నా దాన్ని ఎక్కడన్నా మీరు చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో కూడా. ఇది వాస్తవం. మరి మోస్ట్ ఇంపార్టెంట్, దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మొన్న బడ్జెట్లో, లాస్ట్ బడ్జెట్లో, ఇప్పుడు ఇది budget document, Government of Telangana policy statement of the demand for grant on irrigation and command area development department for 23-24, demand number 33, K Chandrashekar Rao chief minister. వాళ్ళు పెట్టిన బడ్జెట్ డిమాండ్లో, వాళ్ళ బడ్జెట్ కాపీస్లో the state of Telangana has proposed to hand over the components of the common projects, namely Srisailam and Nagarjun Sagar in Krishna Basin and Peddaveedu Medium Irrigation Project in Godavari Basin. Accordingly, the state has to deposit a one-time seed money to the respective boards for exercising jurisdiction over the above projects in proportionate to the command area under the project in each of the state.
దాని కింద కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఈ వాళ్ళ బడ్జెట్ డాక్యుమెంటు, కేసీఆర్ గారు పెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్లో కేఆర్ఎంబికి మేము ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ప్రపోజల్ పెట్టి 200 కోట్లు కేఆర్ఎంబికి కేటాయిస్తున్నాం అని చెప్పి ఈ బడ్జెట్ డాక్యుమెంట్లో ఉంది. ఈ విధంగా పలుమార్లు వాళ్ళు ఒప్పుకొని చేసి ఈరోజు ఏదో తప్పుడు ప్రచారంతో, అబద్ధాలతో మరి జనాన్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు నమ్మడం లేదు. నేను చాలా కేటగారికల్గా చెప్తున్నా, ఇరిగేషన్ మినిస్టర్గా డిసెంబర్ 7వ తారీఖున మేము మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి ఇప్పుడు సుమారు 50 రోజులైనాయి. తెలంగాణలో ప్రాజెక్టులు కేఆర్ఎంబి అప్పజెప్పడానికి ఏమి నిర్ణయం జరగలేదు, ఏమి చేయలేదు. ఇది కేసీఆర్ మాట్లాడినా, హరీష్ రావు మాట్లాడినా, ఇతరులు మాట్లాడినా ఇది పచ్చి అబద్ధం అని చెప్పి I'm reiterating that there is no proposal, there is no effort, there is no direction to hand over projects to Krishna River Management Board. మరి ఇది చెప్పి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. అసలు కృష్ణా రివర్ వాటర్లో ఏ విధంగా తెలంగాణకి వీళ్ళ హయాంలోనే జరిగింది. ఇది కొన్ని విషయాలు నేను నిన్న చెప్పినా, but I'm again highlighting because వాళ్ళు పదే పదే అదే అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి. ఇది కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి ఉండి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఏకాంత చర్చలు జరుపుతూ తెలంగాణలో కృష్ణా నది జలాల విషయంలో అన్యాయం చేసే కుట్ర చేసిందని చెప్పి మనం చేస్తున్నాను. 2020లో వాళ్ళు కలిసిన కొన్ని రోజులకే Andhra Pradesh had issued GO number 203 dated 5th May 2020 to take up Rayalaseema lift irrigation scheme to draw 92,592 cusecs, 8 TMC per day, 8 TMC per day of water from the foreshore of the Srisailam reservoir. అంటే ఇది ఎంత అన్యాయం తెలంగాణకి. అసలు గ్రావిటీ ద్వారా ఫ్రీగా మనకొచ్చే కృష్ణానది జలాలని ఆంధ్ర మరి తీసుకుపోతుంటే వీళ్ళు దానికి సహకరించిండ్రు, కలిసి కుట్ర పని చెప్పి అన్ని విధాలుగా ఎవిడెన్స్ అటే ఉందని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి వీళ్ళు టెండర్స్ పిలిచిన తర్వాత అపెక్స్ కౌన్సిల్కి భారత ప్రభుత్వం నుంచి 27 జూలై 2020కి, తెలంగాణ సీఎంని 5 ఆగస్ట్ 2020కి మరి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్కి రమ్మని చెప్పారు. అపెక్స్ కౌన్సిల్లో భారత ప్రభుత్వం యొక్క వాటర్ రిసోర్సెస్ మినిస్టరు, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి ఉంటారు. మరి ఆ మీటింగ్లో ప్రాజెక్ట్స్ స్టేటస్ కో అన్ని మరి ఇవ్వబోతారనుకొని వీళ్ళు ఏమనుకున్నారో ఏమో, ఈ Rayalaseema lift irrigation scheme tender submission day 10th August 2020 ఉండే. ఈ మీటింగ్ పిలిచింది 5th August 2020. కేవలం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ వాళ్ళు కట్టుకోవడానికి సహకరించడానికే కేసీఆర్ ఆ మీటింగ్ పోక డేటు పోస్ట్పోన్ చేసుకుని టెండర్ పూర్తయి అగ్రిమెంట్ అయిపోయిన తర్వాతనే ఆ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి ఇంతకంటే ఘోర అన్యాయం, ఇంజస్టిస్ తెలంగాణకి మరొకటి లేదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా కృష్ణా నదీ జలాలపై ఇంత పెద్ద పెద్దగా మాట్లాడే వీళ్ళు పాలమూరు రంగారెడ్డికి అసలు క్రమంగా ఎస్టిమేట్స్ పెంచుతూ పోయారు. కానీ 30,000 కోట్లని, 40,000 కోట్లని, 50,000 కోట్లని, 55,000 కోట్లని పెంచుతూ పోయారు. ఇప్పుడు 27,000 కోట్లు, 27,500 కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా కూడా నీళ్ళు ఇవ్వని పరిస్థితి. మరి వీళ్ళు కృష్ణా నదీ జలాల ఉపయోగానికి వీరి చిత్తశుద్ధి బయటపడుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పెండింగ్లో ఉన్న అన్ని స్కీములు కూడా 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా పూర్తి చేయలేదు. కల్వకుర్తి, మరి భీమా, కోయిల్ సాగర్ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేదు. అదేవిధంగా ఎస్ఎల్బిసి టనల్, అది మరి వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, అసలు ఎంత ప్రోగ్రెస్ అయిందో కనుక్కుంటే మీకు తెలుస్తుంది. అన్ని విధాలుగా కృష్ణా నదీ జలాలు ఉపయోగించుకోవడానికి కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయలేదు. తెలంగాణ రాష్ట్రానికి నీటి కేటాయింపుల్లో మోసం, కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఒప్పుకుంది వాళ్ళు. మరి ఈరోజు ఏదో ఒక తప్పుడు ప్రచారం, జనంలో ఒక అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్న విషయం మరి తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ రైతాంగానికి తెలియజేస్తున్నాం. మరి ఎంత అసంబద్ధంగా ఏ విధంగా వాళ్ళు ఇరిగేషన్ శాఖ నడిపించారో నేను మరోసారి నిన్న చెప్పిన విషయం మళ్ళీ గుర్తు చేస్తున్నా. 8 టీఎంసీలు మనకి గ్రావిటీ ద్వారా రావాల్సిన కృష్ణా నదీ జలాలని వాళ్ళు వదులుకొని మనకి అప్పటి వరకు అంటే టిఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చే వరకు ఈ నీళ్లు తెలంగాణకు వస్తున్నాయి గ్రావిటీ ద్వారా ఫ్రీగా. ఆ నీళ్ళని వీళ్ళు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కలిసి ఏకాంత చర్చల్లో కుట్ర చేసి ఆ నీళ్లు మనకు రాకుండా చేసి ఇక్కడేమో 8 టీఎంసీలు వదులుకుంటున్నాం. ఈ జియో ప్రకారం ఏముంది అది. అక్కడ మరి గోదావరి మీద 2 టీఎంసీలు కోసం 1,00,000 కోట్లు అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టి అది రన్నింగ్ కాస్ట్, క్యాపిటల్ కాస్ట్ ఏమో 1,00,000 కోట్లు, ప్రతి సంవత్సరం దాన్ని నడిపించడానికి 10,000 కోట్లు. మరి ఇంతకంటే ఘోరమైన పరిస్థితి, ఇరిగేషన్ శాఖ కొలాప్స్ అయ్యే పరిస్థితి మరొకటి ఉండదని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇంకో లెక్క నిన్న చెప్పింది మళ్ళీ చెప్తున్నా మీకు. పాలమూరు రంగారెడ్డి 27,500 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్ళు ఇవ్వలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు 95,000 కోట్లు కట్టిన తర్వాత 95,000 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఒక బ్యారేజ్ కూలిపోయింది, రెండో బ్యారేజ్ కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఒక్క చుక్క నీళ్లు ఎక్కడా ఉపయోగించే పరిస్థితి లేదు. సీతారాం సాగర్ కింద 7,500 కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా కూడా కొత్త ఆయకట్టు నీళ్లు ఇవ్వలేదు. మరి ఇరిగేషన్ మీద ఇంత దారుణంగా వాళ్ళ పనితీరుండి, ఇంత కమిషన్ల కక్కుర్తి, ఇంత అవినీతిగా ఉండి వేరే వాళ్ళ మీద ఏదో మరి ఒక కుట్రతో, ఒక కుట్రపూరిత మనసుతో ఏదో అభండాలు, అవాస్తవాలు, ఒక తప్పుడు, ఒక అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న అసెంబ్లీ బడ్జెట్లో వాళ్లే ప్లాన్ చేసుకున్నారు ఇది ప్రాజెక్ట్ అప్పచెప్పాలని. 200 కోట్లు బడ్జెట్ కేటాయించారు. మేము వచ్చిన తర్వాత ప్రాజెక్టులు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అప్పచెప్పే ప్రక్రియ ఏమి చేయలేదు, ఒప్పుకోలేదు, అప్పచెప్పబోము. ఇది చాలా స్పష్టంగా క్లారిటీతో ఈ విషయం మనం చేస్తున్నాను. అంటే ఎంత వాళ్ళది వాళ్ళ వైఖరి ఏంటంటే పూర్తిగా ఏదో ఒక ఫాల్స్, ఒక రూమర్ టైపు, ఒక అబద్ధ ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముకుంటారంటే ప్రతిరోజు అదే మేము ముఖ్యమంత్రి ఇరిగేషన్ మినిస్టర్ కూర్చొని మేము అప్పచెప్తలేము, మేము అప్పచెప్పే ప్రపోజల్ లేదు, మేము షెకావత్ని కలిసినప్పుడు అప్పచెప్పము అని చెప్పినాక మళ్ళీ అదే విషయం ఈరోజు హరీష్ రావు అటు తిప్పి ఇటు తిప్పి ఈ అబద్ధపు ప్రచారం మానుకోవాలి హరీష్ రావు గారు అని చెప్పి మేము మనం చేస్తున్నాం.
Harish Rao లాగా పెట్రోల్ ముందు పోసుకున్నట్టు నటించి వేరే వాళ్ళు సావు కారణం కాలే. వాళ్ళు ఉద్యమం టైంలో కూడా బ్లాక్ మెయిలర్స్గా ఉన్నారు వాళ్ళందరూ. ఇక ఆ బ్లాక్ మెయిల్ వివరాలు కూడా బయట పెట్టాల్సి వస్తుంది. తెలంగాణ రావడానికి మూల కారణము ఫైనలైజ్ అయింది చిదంబరం గారు కేంద్ర హోంమంత్రిగా పెట్టిన all party meeting. Central government పెట్టిన ఆల్ పార్టీ మీటింగులో, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ఆల్ పార్టీ మీటింగ్లో తెలంగాణ పక్షాన వాదించి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించింది ఉత్తమ్ కుమార్ రెడ్డి. హరీష్ రావు, నీకు తెలియకుంటే మీ మామని అడుగు. Okay, so what is the question you want to ask me? So now let me read out to you something else. No, one minute. See, I am reading out the minutes from the 16th KRMB meeting. Okay. 16th I am reading. Okay. Reiterating that government of Telangana has no objection to the handing over of the components. They are the people who have reiterated that they have no objection. Why are they talking about us now? We have never said anything about handing over. We have not agreed. We have not handed over. So our stand is very clear. We have not agreed. We have said very categorically this question doesn't arise now. Right, then why, see, ఇప్పుడు why has the issue come about? Because they are saying we have handed over. We are saying we have not handed over. And the main thing, Rahul, is for you to know, by agreeing to this 512 and 299 TMC, forever they have killed the interests of Telangana for Krishna River water sharing. On what basis have they agreed for that? 2015, 2016, 2017, 2018, 2019.
వాళ్ళు కృష్ణా నదీ జలాలు ఈ రేషియోలో మేము ఈ షేరింగ్కి ఒప్పుకుంటున్నాం అని చెప్పి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజానీకానికి చాలా తీవ్ర అన్యాయం చేసిండ్రు. ఆయన ఇష్టం ఉన్నది మాట్లాడవచ్చు. నేను ఒకటే, I'm just giving you clarity. ఇప్పుడు this I'm telling you on record today. Officially Jaganmohan Reddy, KCR మాట్లాడుకొని ఓటింగ్ డే నాడు వాళ్ళు నాగార్జున డ్యామ్ మీదకి ఫోర్సెస్ పంపించారు. వీళ్ళు సరెండర్ అయినట్టు అందరూ సరెండర్ అవుతుంటే ఎట్లా? It is a conspiracy. తెలంగాణలో ఓటింగ్ ప్రభావితం చేయడానికి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి చేసిన కాన్స్పిరసీ అది. ఓటింగ్ డే నాడు నిజంగా కూడా does it not appear strange? Voting day నాడు ఒక వేరే రాష్ట్రం నుంచి ఒక డిస్కషన్లో ఉన్న ప్రాజెక్ట్ మీదకి వేరే రాష్ట్రం యొక్క బలగాలు వచ్చి ఆక్యుపై చేసుకోవడం అంటే they were trying to get political benefit out of it. ఇది వాళ్ళ కుట్ర. కేటగారికల్ చెప్తున్నాం, తెలంగాణ గవర్నమెంట్ నుంచి మేము ప్రాజెక్ట్స్ హ్యాండ్ ఓవర్ చేయడానికి దిశలో అసలు ఆ ఆలోచన లేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు, చేయబోము. శాసనసభలో చర్చ చేయబోతున్నాం కదా, శాసనసభలో చర్చ చేయబోతున్నాం కదా. సరే, యాక్చువల్లీ టైం ఉంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు అఖిలపక్షం కూడా పెడదాం అని ఒక ఆలోచన ఉండే, కానీ ఇప్పుడు టైం దగ్గర పడదు కదా అసెంబ్లీ సెషన్కి. ఇప్పుడు చాలా స్పష్టంగా రాహుల్ బొజ్జా గారు ఆయన కూర్చున్నప్పుడు మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు అనే ప్రకటన దయచేసి మీరు గమనించాలి. మీకు ఆ వీడియో కూడా పంపిస్తున్నాను. Okay, thank you very much. సరే, then I respond to this later.